హాయ్ అందరికీ, మళ్ళీ ఒక్క మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసిన వీడియో ఏంటంటే, పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలతో పాటు వాళ్ళ డాడీకి కూడా హాలిడేస్ అన్నట్టు. ఇట్లా హాలిడేస్ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు నిలకడగా ఉండరు కదా, ఎక్కడో ఒక చోటకి వెళ్ళాలి కాబట్టి మేము బయటికి వచ్చినాం. ఇది ఎక్కడనో తెలిస్తే కామెంట్ చేయండి. పిల్లల్ని తీసుకొని కొద్దిసేపు గేమ్స్ గిట్ల ఏమన్నా ఆడిపిద్దామని బయటికి తీసుకొని మాల్కి అయితే వచ్చినాం. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి. మళ్ళీ కొన్ని గేమ్స్ ఏమో టెన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి మాత్రమే. మా పెద్దోడు అన్నీ నేను చేస్తా నేను చేస్తా అని వాడు ఏడుస్తూనే ఉన్నాడు. అక్కడ డ్రెస్సెస్ కూడా బాగున్నాయి. మనం బయటకు వెళ్ళినామంటే ఖచ్చితంగా డ్రెస్సులు చూడాల్సిందే కదా, తీసుకున్నా తీసుకోకపోయినా ఒకసారి లుక్ వేసుకోవాల్సిందే. అలా లుక్ వేసినాం, కానీ ఏం డ్రెస్సులు తీసుకోలేదు. పిల్లల్ని ఆడిపించడానికి వెళ్ళినాం కాబట్టి షాపింగ్ అనేది ఏం పెట్టుకోలే వాళ్ళ కోసం. మేము చిన్నగా ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి మాల్లు, ఇలాంటి గేమ్స్ అలాంటివి ఏమీ లేవు. గేమ్స్ ఆడుకోవడం అయిపోవడంతో మనకు కడుపు ఖాళీగా ఉండదు కదా, ఏదో ఒకటి తినాల్సిందే కాబట్టి తినేసి అలా కొద్దిగా కార్లల్లో తిప్పేసుకొని వాళ్ళని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో ఎండ్ వరకు చూస్తే మాత్రం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి, బాయ్.